తోటకూర తోటకూరే, పులుసు పులుసే. తోటకూర పులుసుని పెడుతూ ఉంటారు ఇంట్లో. నా ఇంట్లో సరిగ్గా లేకపోతే నేను అంటాను సంఘటిత పులుసా అసంఘటిత పులుసా అంటాను. సంఘటిత పులుసు అంటే తోటకూర పులుసు రెండు కలుస్తాయి, బాగుంటాయి. అసంఘటితం అంటే తోటకూర తోటకూరే పక్కకి వెళ్ళిపోయింది, పులుసు పులుసే పక్కకి వెళ్ళింది. ఇంకేం తింటావు ఇక్కడ? తోటకూర అందులో పులుసులో కలవాలంటే పిండి అని ఓ పదార్థం ఉంటుంది, అది కాస్త కలపాలి జాగ్రత్తగా, అంతే కదా మరి. లేకపోతే తోటకూర పులుసు ఎందుకు? తోటకూర ఈ పక్కకి వెళ్ళింది, పులుసు ఆ పక్కకి వెళ్ళింది, ఏం పోసుకుంటావు? ఒట్టి నీళ్ళు. జీవితం అంటే తోటకూర పులుసులా ఉండాలి కానీ తోటకూర వేరే పులుసు వేరే అన్నట్టుగా ఉండకూడదు. కాలేజీలో చదువుకునే విజ్ఞానం, తర్వాత కాపురంలో ఉండే అజ్ఞానం రెండు కలపాలి, దానికి సమన్వయం ఉండాలి. ఆ సమన్వయం మనకి శంకరాచార్య స్వామి తన స్తోత్రాల్లో చేశారు. అందుకని ఆత్మహత్యల్ని ఆపాలన్నా, పుట్టింది మొదలు చనిపోయే వరకు ఇంత అన్ని దశల్లోనూ ఆందోళనాత్మకమైన జీవితాన్ని మనం అర్థం చేసుకోవాలన్నా దేవతా స్తోత్రాలు చదవాలి.